నా పేరు శ్రీనివాస్ అండి. నేను ఇక్కడ సేవకునండి. నాకు ఇక్కడ సంగారెడ్డిలో టెంపుల్ పక్కనే ఫుట్వేర్ షాప్ ఉంది. మంచి అనుభవం ఉంటుంది ఇక్కడ. మాకు మంచి ప్రశాంతమైనవి ఉంటాయి. ఇక్కడ మాకు సేవ దొరకడం చాలా అదృష్టం. సాయిబాబా గొప్పతనం అంటే మాటలలో చెప్పలేమండి. ఎందుకంటే నేను స్టార్టింగ్లో కింద ఒక చెట్టు కింద కూర్చొని చెప్పులు కుట్టేటోని. ఆ చెప్పులు కుట్టడానికి నాకు బాబా మెట్టు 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 మెట్టుగా ఈరోజు నాకు ఒక పెద్ద ఫుట్వేర్ షాప్ పెట్టించారు బాబా. చాలా అంటే ఎంత మంచి అనుభవం అంటే అంత మంచి అనుభవం. ఈ విషయం నేను కొన్ని లక్షల మంది విషయం చెప్పాను కూడా నేను వెనుకపోను. నేను ఎక్కడో ఉండి ఏంటి నుంచో నన్ను ఇటు తీసుకొచ్చి ఈరోజు కౌంటర్లో కూర్చోబెట్టారంటే బాబా నాకు అది బాబా ఇచ్చిన భిక్షనే. ఖచ్చితంగా మాకు ఇక్కడ అదృష్టం ఇక్కడ ఏంటంటే సేవా కార్యక్రమం దొరకడము, గురువారం గురువారం అన్నదానం దొరకడం. అన్నదాన సేవా కార్యక్రమంలో మేము కూరగాయలు తీసుకొస్తాం. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురావడం, బియ్యం తీసుకురావడం, కిరాణా సామాన్ అన్నీ తీసుకొస్తాం. డబ్బుల్లో టెంపుల్ అయినా సరే మాకు సేవ దొరకడం చాలా అదృష్టం. ఈ బాబా అంటారా మీరు, బాబా విషయంలో అయితే చెప్పొద్దు. బాబా డైరెక్ట్ మాకు షిరిడిలో బాబా మాత్రం ఎంత మంచి దర్శనం ఇస్తారో ఇక్కడ కూడా మాకు అంతే దర్శనం ఇస్తారు. ఇంకోటి మాకు షిరిడిలో ఉన్న అలంకరణకు సంగారెడ్డిలో ఉన్న అలంకరణకు ఎటువంటి తేడా ఉండదు. మా గురుగారు కాశ్యప సార్ ఉన్నారు, నరసయ్య సార్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా మాకు వెన్నుదడ్డి, బాబు నువ్వు టెంపుల్కి రావాలి, గుడికి రావాలి ఖచ్చితంగా, మీ అనుభవం ఏదున్నా సరే టెంపుల్ దగ్గర బాబా దగ్గర ఉండాలి కంపల్సరీ అని అన్నట్ల ముఖ్యంగా మా కాశ్యప సార్ గురుగారు ఆయన అన్నారు. ఆయన మా షాప్కి వస్తుండే, సీనయ్య నువ్వు రావాలి గుడికాడికి రావాలి బేట అంటే ఆయన మాట వినంగా మేము విని వచ్చినాం. వచ్చి అడుగు అడుగున మెట్టు మెట్టున మెట్టు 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 మెట్టున ఈరోజు మాకు స్టేజ్లో కూర్చోబెట్టారు. ఖచ్చితంగా అది మాకు గొప్ప అంటే చాలా గొప్పతనం అనిపిస్తుందండి. ఎందుకంటే బాబా పెట్టిన భిక్ష మాకు. కూర్చుంటే సాయిరాం, లేచుంటే సాయిరాం ఉంటుంది మాది. మా షాప్ పేరు కూడా ఓం సాయిరాం ఫుట్వేర్ సంగారెడ్డిలో ఉంది. శిల్పి రాజేష్ గారు మాకు విగ్రహాలు చాలా బాగా చేసి ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగా చేశారు. ఎట్లా అంటే బాబా ఇంకోసేపు అయితే మాత్రం మాట్లాడతారేమో అన్న అనుభూతి కనిపిస్తుంది. విగ్రహాలు చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా గట్టి ఒక 10 నిమిషాలు నిలబడి బాబా గుడిలో అంటే బాబా మాకు ఏదైనా క్వశ్చన్ వేస్తారేమో, మేము బాబాకు ఆన్సర్ చెప్పలేము, మేమేమైనా క్వశ్చన్ వేసామో బాబాకు, బాబా మాకేమైనా ఆన్సర్ చెప్తారేమో అన్న అంత అనుభవం అనిపిస్తుంది. నిజంగా బాబా వచ్చి కూర్చున్నట్టే ఉందండి. ఖచ్చితంగా చాలా అంటే చాలా మంచి అనుభూతి కనిపిస్తుంది. ఎంత అంటే అంత మంచిగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది విగ్రహాలు. సాయిరాం.